Hi friends, welcome to Sithara YouTube channel. PM Kisan పద్దెనిమిదో విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో కూడా ఈసారి పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే పిఎం కిసాన్ సంబంధించి డబ్బులు అనేది కూడా పెంపొందించడం జరిగింది. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని పెంపొందించడం జరిగిందని మన కేంద్ర ప్రభుత్వం కూడా అధికారికంగా అయితే నోటిఫికేషన్ ద్వారా వెల్లడించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పిఎం కిసాన్ రైతులకు గుడ్ న్యూస్ అయితే తెలిపింది కేంద్ర ప్రభుత్వం. నేటికి దేశంలో కోట్లాది మంది ఆర్థిక సాయం పొందుతున్నారు. అదేవిధంగా ఈ ఆర్థిక సాయం అనేది కూడా ప్రయోజనం, ఎందుకంటే ఖచ్చితంగా అయితే రైతులకు మేలు జరుగుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ ఈ ప్రభుత్వ అంటే భారత ప్రభుత్వ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం అనేది కూడా అమలు చేశారు. అదేవిధంగా ఈ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా రైతులకు అనేక మందికి అయితే మూడు విడతల్లో ఏటా ఆరు వేల రూపాయల చొప్పున పేద రైతులకు ప్రతి సంవత్సరం కూడా ఆర్థిక సాయం అనేది కూడా అందిస్తుంది. ఈ ఆర్థిక సాయం ఆరు వేల రూపాయలు ప్రతి ఏటా మూడు విడతల రూపంలో కూడా విడుదల చేశారు. అదేవిధంగా ఒక్కో విడత కింద డీబీటీ ద్వారా నేరుగా రైతుల ఖాతాలలో రెండు వేల రూపాయలు అయితే కూడా పంపిస్తారు. ప్రతి వాయిదా నాలుగు నెలల వ్యవధిలో పంపబడుతుంది. ఇప్పటి వరకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా మొత్తం పదిహేడు వాయిదాలు అయితే విడుదలయ్యాయి. గత నెల జూన్ పద్దెనిమిదో తారీఖునైతే వారణాసిలో జరిగిన కిసాన్ సన్మాన్ సమ్మేళనంలో ప్రధాని నరేంద్ర మోదీ ఈ పథకం యొక్క పదిహేడో విడతలను కూడా విడుదల చేశాడు. పదిహేడో విడతకు సంబంధించి విడుదల చేసిన డబ్బులు అనేది కూడా నేరుగా అయితే ఇప్పటివరకు రైతుల ఖాతాలలో కూడా జమ అవడం జరిగింది. అలాగే భారత ప్రభుత్వం అంటే వచ్చే అక్టోబర్ నెలలో కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క పద్దెనిమిదో విడతను కూడా విడుదల చేయాలని అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. చాలామందికి అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలామంది రైతులు పద్దెనిమిదో విడత కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన కూడా వెలువడలేదు. ఎందుకంటే మరోవైపు ఓ కుటుంబంలోని రైతు భార్యాభర్తలు ఇద్దరూ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాలను పొందగలరా అనే ప్రశ్న చాలామంది రైతులకైతే తరచుగా ఎదురవుతుంది. అంటే ఒక ఇంట్లో భార్యాభర్తలకి పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందవచ్చా అని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. ఒక కుటుంబంలో రైతు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాన్ని పొందలేరు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనం కుటుంబంలోని ఒక సభ్యునికి మాత్రమే అందుబాటులో ఉంటుందని అయితే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాలను పొందేందుకు ఈ పథకంలో ఈకేవైసీ, అదేవిధంగా భూమి రికార్డుల వెరిఫికేషన్ ప్రభుత్వం తప్పనిసరి చేసింది. ఎందుకంటే ఖచ్చితంగా అయితే ఈకేవైసీ మీ యొక్క భూమి రికార్డులు అనేది కూడా వెరిఫికేషన్ అనేది కూడా నమోదు చేస్తేనే ఖచ్చితంగా అయితే ఈ పథకానికి అయితే అర్హులైతే అవుతారు. ఇప్పటివరకే మనము చాలా వీడియోల్లో కూడా ఈ పథకానికి సంబంధించి తెలియజేశాము. ఖచ్చితంగా అయితే ఈకేవైసీ చేయించుకోవాలని అయితే తెలపడం జరిగింది. మీరు ఈ రెండు అవసరమైన పనులను పూర్తి చేయకపోతే మీరు ఈ పథకం యొక్క ప్రయోజనాలు అనేది కూడా పొందలేరు. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో కూడా జమ అవ్వదు. ఇంకా ఎవరైనా ఈకేవైసీ అదేవిధంగా మీ భూమికి సంబంధించిన రికార్డులు అనేది కూడా నమోదు చేయనట్లయితే వెంటనే కూడా మీ యొక్క మీ సేవలో కానీ లేదా మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో కానీ ఇవి ఈకేవైసీతో పాటు మీ యొక్క భూమి రికార్డులు అనేది కూడా నమోదు చేయండి. ఈ పథకానికి కూడా అర్హులు అవుతారు. ఇదిలా ఉండగా తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు భరోసా ద్వారా పదిహేను వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో కూడా జమ చేయనుంది. వానాకాలం సీజన్ నుంచి దీన్ని అమలు చేయనున్నారు. ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అక్టోబర్లో అంటే ఖచ్చితంగా అయితే అక్టోబర్లో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా రెండు వేల రూపాయలు కూడా జమ అవుతాయని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. వివిధ రకాల ద్వారా పెండింగ్ దఫా డబ్బులు జమ కాని వారు ఈకేవైసీ పూర్తి చేస్తే ఆ డబ్బులు కూడా జమ కానున్నాయని అయితే మన కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంటే గత రెండు దఫాలుగా జమ కాని వారికి అక్టోబర్ విడతతో కలిసి ఆరు వేల రూపాయలు అయితే రైతు భరోసా నుంచి ఏడు వేల ఐదు వందలతో కలిపి మొత్తం రైతుల ఖాతాల్లో పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేస్తామని అయితే ఇక కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. అంటే ఇంకా ఎవరైనా మీరు అర్హత ఉండి కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందనటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే ఒకవేళ ఇప్పుడు కూడా మీకు అవకాశం అయితే ఉందని అయితే మన కేంద్ర ప్రభుత్వం అయితే తెలిపింది. వెంటనే కూడా ఈకేవైసీతో పాటు మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా అయితే మీరు భూమి రికార్డులు అనేది కూడా నమోదు చేసుకొని ఈకేవైసీ చేయించుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకున్నారంటే ఖచ్చితంగా అయితే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందగలుగుతారని అయితే ఒకేసారి అయితే కూడా మీ యొక్క ఖాతాలలో ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతాయని అయితే తెలిపింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, మొత్తం పదిహేడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే నేరుగా అయితే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో జమ అవుతాయని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే ఈకేవైసీ కంప్లీట్ చేస్తేనే ఈ పథకానికైతే ఎలిజిబిలిటీ అనేది కూడా అంటే అర్హత కూడా సాధించగలుగుతారు. అదేవిధంగా మీ యొక్క భూమి రికార్డులు అనేది కూడా నమోదు చేసుకోండి. ఇప్పటికే చాలామంది రైతులకైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. వెంటనే కూడా ఇలా చేశారంటే మీకు డబ్బులు అనేది కూడా విడుదల చేసిన వెంటనే కూడా మీ యొక్క ఖాతాలలో జమ అయ్యే అవకాశం ఉందని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పెంపొందించడం జరిగిందని అయితే తెలియజేశారు. అది కూడా ఎవరైనా క్రిందటి రెండు పథకాలు పదహారో విడతకు సంబంధించి కావచ్చు, పదిహేడో విడతకు సంబంధించి కావచ్చు, ఈ పథకాలకు సంబంధించి ఈ విడతలకు సంబంధించి రెండు వేలు ప్లస్ రెండు వేలు నాలుగు వేల రూపాయలు పొందనటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే కూడా వారికి కూడా ఈసారి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. కాబట్టి ఖచ్చితంగా అయితే ఆ పథకాలకు ఆ విడతలకు సంబంధించి మీరు ఈకేవైసీతో పాటు మీ మీ యొక్క భూమి రికార్డులు అనేది కూడా నమోదు చేసి వెరిఫికేషన్ చేయించుకుంటే నేరుగా అయితే ఈ పద్దెనిమిదో విడతతో కలిపి మొత్తం ఆరు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా ఒకేసారి అయితే జమ చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే విడుదలవుతాయి కాబట్టి మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఎటువంటి లంచం లేకుండా మీ ఖాతాలలో కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం సూచించింది. నిర్లక్ష్యం చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే కూడా అప్లై చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో అంటే క్రిందటి వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి అప్లై అయితే చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మరింత రైతులకు అనేది కూడా తెలియపరుస్తారు. Thank you for watching. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.